అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని తాడ్పత్రి రోడ్లో గల నాగుల కట్ట వద్ద మంగళవారం కందుల చంద్రవారి ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కందుల చంద్ర సతీమణి అయిన గుత్తి మండల బలిజ సంఘం మహిళా అధ్యక్షురాలు కందుల హేమావతి మాట్లాడుతూ వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని సేవా కార్యక్రమంలో భాగంగా గత రెండు సంవత్సరాలుగా పాదాచారుల దాహార్తిని తీర్చడమే ముఖ్య ఉద్దేశంతో ఈ చలివేంద్రాన్ని ప్రారంభించామన్నారు. గుత్తి పట్టణంలో ఎక్కడ లేని విధంగా ప్రజల దాహార్తి తీర్చడం కోసం కూల్ ఫిల్టర్ వాటర్ను ఏర్పాటు చేశామన్నారు. ఎండలు విపరీతంగా ఉన్న కారణంగా వేసవికాలం పూర్తయ్యే వరకు ఈ చలివేంద్రం ప్రతిరోజు స్వచ్ఛమైన త్రాగునీరును అందించనున్నట్లు వారి సందర్భంగా పేర్కొన్నారు.
చెప్పమ్మా.
అటు పోయి ముయ్యక్క ఈడ ముక్కము.
అవా చెప్పు, నీళ్ళు ఎప్పటి నుండి తాగుతున్నావు?
నీళ్ళు ఇప్పుడు రెండేళ్ళు అవుతుందమ్మా నీళ్లు తాగబట్టి చలింద్ర పెట్టినారు, మంచిగా ఉంటాయి నీళ్ళు. ఏడ కానీ లేదు కాబట్టి గుత్తిలో పెట్టినారు నాగల కట్ట కాడ బాగున్నాయమ్మా నీళ్ళు అని చెప్తాను. ఇంకా ఏం చెప్పాలమ్మా? అటు ఆడనే నీళ్ళు తాగుతారు.
మీరు చెప్పండి అక్క.
నీళ్ళు బాగా.